హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో Tet dscకి సంబంధించి సైకాలజీ bits అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో భాగంగా అభ్యసన భావన, స్వభావము, అభ్యసనాన్ని ప్రభావితం చేసే కారకాలు ఈ టాపిక్కి సంబంధించిన 50 ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉన్నాయి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఇతర జీవరాశులకు మానవులకు గల తేడాలలో లేనిది? ఆన్సర్ ఆప్షన్ 1 నేర్చుకునే అపారమైన శక్తి. నెక్స్ట్ వన్, ఆచరణ లేకుండా వ్యక్తి వయసుతో వచ్చే మార్పులు ఏవి? ఆచరణ లేకుండా వ్యక్తి వయసుతో వచ్చే మార్పులు ఆప్షన్ 3 పరిపక్వత. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో అభ్యసనం కానిది? ఇందులో అభ్యసనం కానిది ఆప్షన్ 4 పైవన్నీ. గుడ్డిగా అనుకరించడము, సహజాతాలు, పరిపక్వత వల్ల వచ్చే మార్పులు, ఇవి ఏవి కూడా అభ్యసనం కాదు. నెక్స్ట్ వన్, అభ్యసనానికి రాజబాట ఏది? అభ్యసనానికి రాజబాట ఆప్షన్ 4 ప్రేరణ. నెక్స్ట్ వన్, ప్రత్యేకమైన లక్ష్యాల వైపు చర్యను ఉత్తేజపరిచే దృగ్విషయమే ప్రేరణ అన్నది ఎవరు? Answer option 1 Bernard. Next one, అంతర్గత ప్రేరణ గల వ్యక్తులకు ఉండే లక్షణాలలో లేనిది? అంతర్గత ప్రేరణ గల వ్యక్తులకు ఉండే లక్షణాలలో లేనిది ఆప్షన్ 4 బహుమతి. నెక్స్ట్ వన్, 10వ తరగతిలో 9 పాయింట్స్ వచ్చిన వ్యక్తి ఇంటర్మీడియట్లో ఫెయిల్ అవుట ఈ ప్రేరణను సూచిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ 1 బహిర్గత ప్రేరణ. నెక్స్ట్ వన్, వ్యక్తికి ఏదైనా సాధించాలనే కోరిక ఉన్నట్లయితే దానిని ఏమంటారు? ఏదైనా సాధించాలనే కోరిక ఉండడాన్ని సాధనా ప్రేరణ అంటాం. Option 3 correct answer. Next one, జీవిత లక్ష్యం స్పష్టంగా లేని వారికి ఈ ప్రేరణ తక్కువగా ఉంటుంది. జీవిత లక్ష్యం స్పష్టంగా లేని వారికి తక్కువగా ఉండేటువంటి ప్రేరణ ఆప్షన్ 2 సాధనా ప్రేరణ. నెక్స్ట్ వన్, అన్ని రకాల ప్రవర్తనకు ప్రేరణనే మూలాధారం అన్నది ఎవరు? అన్ని రకాల ప్రవర్తనకు ప్రేరణే మూలాధారం అన్నది ఆప్షన్ 3 వుడ్వర్త్. నెక్స్ట్ వన్, ప్రేరణలో ప్రధానంగా గల రకాలు ఏవి? ప్రేరణ అనేది ప్రధానంగా రెండు రకాలు. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 3, ఒకటి అంతర్గత ప్రేరణ, రెండవది బహిర్గత ప్రేరణ.
నెక్స్ట్ వన్, సాధన ప్రేరణ వీరి వల్ల ఏర్పడుతుంది. ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. బంధువుల వలన, తల్లిదండ్రుల వల్ల, ఉపాధ్యాయుల ద్వారా సాధన ప్రేరణ అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ వన్, పిల్లలు పాఠశాలలో చేరకముందు నేర్చుకునేవి. పిల్లలు పాఠశాలలో చేరకముందు నేర్చుకునేవి ఆప్షన్ 3 ABC. కొంత భాష, ఎక్కువ తక్కువ వంటి భావనలు, పొడవు పొట్టి వంటి భావనలు. నెక్స్ట్ వన్, వ్యక్తి జీవితం ఇక్కడ జరుగును. ఆన్సర్ ఆప్షన్ 2 పాఠశాలలో. నెక్స్ట్ వన్, పరిసరం అంటే ఈ అంశాల సమ్మిళితంగా చెప్పవచ్చు. ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. మానసిక, భౌతిక, సామాజిక, ఉద్వేగ అంశాల సమ్మిళితమే పరిసరమని చెప్పవచ్చు. నెక్స్ట్ వన్, అభ్యసనం అనేది ప్రవర్తన శక్తి సామర్థ్యంలో సర్వసాధారణమైన దాదాపు శాశ్వతమైన మార్పు అని అన్నది ఎవరు? Answer option 1 Kimball. Next one, అభ్యసనం అనేది ప్రవర్తనలో లేదా ప్రవర్తనా శక్తి సామర్థ్యంలో ఇంచుమించు శాశ్వత మార్పు అని చెప్పినది ఎవరు? Answer option 4 Herman Hahn. Next one, ప్రవర్తనలో వచ్చే మార్పులు ఇలా కావచ్చు. ప్రవర్తనలో వచ్చేటువంటి మార్పులు దాదాపు శాశ్వతమైనవి. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 2. నెక్స్ట్ వన్, మనం గ్రహించే సమాచారాన్ని ఇంతకు ముందు జ్ఞానంతో సరిపోల్చుకొని నూతన జ్ఞానాన్ని పెంపొందించుకోవడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 1 అభ్యసనం ఒక చర్యాత్మక మానసిక ప్రక్రియ. నెక్స్ట్ వన్, అభ్యసనం అంటే? ఆన్సర్ ఆప్షన్ 1 అభ్యసనం అంటే అనుభవాలు గడించుట. నెక్స్ట్ వన్, పునర్బలనం చెందిన ఆచరణ వల్ల ప్రవర్తనా రీతిలో ఏర్పడే దాదాపు శాశ్వత మార్పే అభ్యసనం అన్నది ఎవరు? Answer option 2 DeSico Crawford. Next one, పాఠశాలలో చేరిన విద్యార్థి అంతకు ముందు అలవాటు లేకపోయినా ఉదయమే లేస్తున్నాడు, వ్యాయామం చేస్తున్నాడు. అయినా అతనిలో కలిగిన మార్పుని ఇలా చెప్పవచ్చు. ఆన్సర్ ఆప్షన్ 2 అభ్యసనం.
నెక్స్ట్ వన్, క్రింది వానిలో అభ్యసనం అవదగినవి. ఇందులో అభ్యసనం అవదగినవి ఆప్షన్ 4, 1, 3, అనుభవం వల్ల, ఆచరణ వల్ల. నెక్స్ట్ వన్, పక్షులు ఎగరడం అనేది. పక్షులు ఎగరడం అనేది ఆప్షన్ 2 పరిపక్వత. నెక్స్ట్ వన్, అభ్యసనం అనుభవం ద్వారా వస్తుందే కానీ జబ్బు, అలసట, మత్తు పదార్థాల వల్ల తాత్కాలికంగా శరీరంలో జరిగే మార్పుల వల్ల కాదు అని చెప్పినది ఎవరు? Answer option 3 Hermann Hahn. Next one, అభ్యసనం అనేది డాష్ జరుగుతుంది. అభ్యసనం అనేది ఎక్కడైనా జరగవచ్చు. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 4, ఇంటి దగ్గర అయినా జరగవచ్చు, పాఠశాలల్లో అయినా జరగవచ్చు, మరి ఏ ఇతర పరిసరాలలో అయినా కూడా అభ్యసనం అనేది జరగవచ్చు. నెక్స్ట్ వన్, పరిసర అవసరాలను ఎదుర్కోవడానికి వీలుగా వ్యక్తిలో కలిగే ప్రతి ప్రవర్తన మార్పుని అభ్యసనం అన్నవారు ఎవరు? Answer option 3 Murphy. Next one, అభ్యసనానికి సమగ్ర నిర్వచనం ఇచ్చిన వారిగా పేర్కొనేది. అభ్యసనానికి సమగ్ర నిర్వచనం ఇచ్చినది ఎవరు అంటే ఆప్షన్ 1 డెసికో క్రాఫర్డ్. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ప్రాథమిక అవసరం. ఆన్సర్ ఆప్షన్ 3 విశ్రాంతి. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో గౌణ అవసరం ఏది? ఇందులో గౌణ అవసరము ఆప్షన్ 2 గౌరవం. విశ్రాంతి, ఆహారం, నిద్ర ఇవన్నీ కూడా ప్రాథమిక అవసరాలు. నెక్స్ట్ వన్, మనోవిజ్ఞానంతో మానవతావాదాన్ని ప్రతిపాదించిన వారు? Answer option 1 Abraham Maslow. Next one, పరీక్షలలో మార్కులు తెచ్చుకోవాలనే నిబంధన ఏమీ లేకపోయినప్పటికీ విద్యార్థులు వారంతట వారే చదువులో నిమగ్నం కావడం విద్యార్థులలో ఈ ప్రేరణను సూచిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ 2 అంతర్గత ప్రేరణ. నెక్స్ట్ వన్, అభ్యసన లక్షణానికి సంబంధించి సరైనది కానిది. ఆన్సర్ ఆప్షన్ 1 అభ్యసనం ఒక ఫలితం, ప్రక్రియ కాదు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరికానిది. ఫ్రెండ్స్, ఇందులో సరికానిది ఆప్షన్ 1 అంతర్గత ప్రేరణ అనేది విద్యార్థులలో బహిర్గత ప్రేరణను పెంపొందించేదిగా ఉండాలి.
నెక్స్ట్ వన్, కోటి విద్యలు కూటి కొరకే అనే సామెత వీటి మధ్య సంబంధాన్ని ప్రస్ఫుటంగా తెలియచేస్తుంది. ఆన్సర్ ఆప్షన్ 2 అభ్యసనం అవసరం. నెక్స్ట్ వన్, అభ్యసనం సమర్థవంతంగా జరగాలంటే? ఆన్సర్ ఆప్షన్ 2 తగినంత పరిపక్వత అవసరము. నెక్స్ట్ సాధన అనేది అవసరం. నెక్స్ట్ వన్, ప్రేరణ అనేది అభ్యసనానికి మూలాధారం అన్నది ఎవరు? Answer option 4 Crow and Crow. Next one, పని పట్ల తమంతట తమకే ఆసక్తి, నిబద్ధత ఉన్నవారికి గల ప్రేరణను ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 2 అంతర్గత ప్రేరణ. నెక్స్ట్ వన్, బహిర్గత ప్రేరణపై ఆధారపడి అభ్యసించేవారు బహుమానం, దండన పద్ధతిని తీసివేస్తే అప్పటి నుంచి వారి అభ్యసనం అనేది? ఆన్సర్ ఆప్షన్ 3 సన్నగిల్లుతుంది. బహిర్గత ప్రేరణపై ఆధారపడి అభ్యసించే వారికి సంబంధించి బహుమానం లేదా దండన పద్ధతిని తీసివేస్తే అప్పటి నుంచి వారి యొక్క అభ్యసనం అనేది తగ్గుతూ వస్తుంది. నెక్స్ట్ వన్, విద్యార్థులలో ప్రేరణ పెంపొందించే విధానాలలో లేనిది? ఆన్సర్ ఆప్షన్ 4 చర్చా వేదికలు, సెమినార్లు నిర్వహించకపోవడం. నెక్స్ట్ వన్, అనేక లక్ష్యాలతో సంబంధం ఉండి సాధారణంగా కొన్ని ఉన్నత ప్రమాణాలను సాధించాలనే ధ్యేయం వైపుగా కొనసాగింపచేసే చర్యలతో కూడిన ప్రవర్తనే సాధనా ప్రేరణ అన్నది ఎవరు? Answer option 1 McClelland Atkinson. Next one, ప్రాథమిక అవసరాలలో లేనిది. ఇందులో ప్రాథమిక అవసరం కానిది ఆప్షన్ 4 ప్రేమ. నెక్స్ట్ వన్, విద్యార్థి సమర్థవంతంగా అభ్యసించాలంటే? ఆన్సర్ ఆప్షన్ 1 గౌణ అవసరాల్ని తరగతిలోనే ఉపయోగించాలి. నెక్స్ట్ వన్, అభ్యసనం పట్ల విద్యార్థులు సంసిద్ధంగా ఉండే సందర్భం ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 ఆటల పీరియడ్లో ఆటలకు వెళ్ళమని చెప్పడం. నెక్స్ట్ వన్, అభ్యసన లక్షణాలకు సంబంధించి సరికానిది. అభ్యసన లక్షణాలకు సంబంధించి సరికానిది ఆప్షన్ 1 వ్యక్తికి వ్యక్తికి మధ్య జరిగిన చర్య ప్రతిచర్యల ఫలితమే అభ్యసనం. నెక్స్ట్ వన్, అభ్యసనం పట్ల విద్యార్థులు సంసిద్ధంగా ఉండని సందర్భం ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 తీవ్రమైన సాంఘిక ఆర్థిక అవసరాల లోటు.
నెక్స్ట్ వన్, అభ్యసన లక్షణానికి సంబంధించి సరైనది. ఆన్సర్ ఆప్షన్ 1, అభ్యసనం ఒక ప్రక్రియ, ఫలితం కాదు. నెక్స్ట్ వన్, అభ్యసన లక్షణం కానిది గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 2, అభ్యసనం ద్వారా వికాసం, మార్పులు జరుగుతాయి. నెక్స్ట్ వన్, నాలుగవ తరగతి విద్యార్థి ఈత కొట్టడం, సైకిల్ తొక్కడం, చొక్కా గుండీలు పెట్టుకోవడం లాంటి కృత్యాలు చేయగలుగుతుంటే దానిని ఈ రకమైన అభ్యసనంగా చెప్పవచ్చు. ఆన్సర్ ఆప్షన్ 1, చలన అభ్యసనం. నెక్స్ట్ వన్, తొలి రోజులలో శిశువు ఆవు అనే పదాన్ని ఒక్కసారి, అమ్మ అనే పదమును ఒకసారి విని కొంతకాలం తర్వాత ఒకసారి అమ్మ ఆవు వచ్చిందని పలకడం ఏ రకమైన అభ్యసనంగా చెప్పవచ్చు? ఆన్సర్ ఆప్షన్ 3, శాబ్దిక అభ్యసనం. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.